కేఆర్ టీవీకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ VMRDA చిల్డ్రన్స్ థియేటర్లో ఈరోజు ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం జరిగింది. ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు మరియు జీవీఎంసీ కమిషనర్ గారు కూడా ఇచ్చేశారు.
అటువంటి ఈ ప్రతి పండగకి ఋషులు వసంత ఋతువుతో ప్రారంభమవుతోంది. ఇందాక ఇక్కడ పాడినారు.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ అధికారులు, అనధికారులు, అలాగే పండితులు, మీడియా మిత్రులు అందరూ కూడా మరొకసారి మీకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ తెలుసు మనం ఎన్నో పండుగలు చేసుకుంటాం. బట్ అందులో కూడా మనకి అతి ముఖ్యమైన అంటే మనకి మతాలకి కులాలకి అతీతంగా తెలుగు జాతి మొత్తం ఎక్కడున్నా కానీ విశ్వంలో అన్ని చోట్ల కూడా ఉగాదిని చాలా ప్రత్యేకంగా ఒక మంచి కన్నుల విందుగా ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వెస్టర్నైజేషన్ పెరిగిన తర్వాత చాలా కొత్త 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 జనరేషన్లందరికీ ఉగాదిని మర్చిపోయి మనకు జనవరి ఫస్ట్ కానీ ఇటువంటి ఎక్కువ పండుగలాగా చేసుకుంటున్నారు. బట్ మన సంప్రదాయం ఏదైతే ఉందో, మన సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని మర్చిపోకుండా పిల్లలకు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ వాటి తాలూకా ఉపయోగాలు, వాటి తాలూకా మహత్యాన్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉగాది కానీ ఇతరత్ర పండుగలు ఏదైతే మనము మనకి మూలానికి కారణభూతమైన అన్ని పండుగలు కూడా చాలా చక్కగా సాంప్రదాయపరంగా కుటుంబపరంగా జరుపుకోవాలి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం అంటే మనకి పండితులు చెప్పినట్టు మరి కోపంతో కూడుకున్న ఒక ఇది కాబట్టి దాని నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనకి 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 లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వచనం అందరికీ కూడా ఈ ప్రజలందరికీ కూడా జిల్లా ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అలాగే ఈ టైంలో ప్రజలందరి సహకారంతో అలాగే అధికారుల సహకారంతో సో అందరి భక్తులు కూడా ఒక మంచి సాంప్రదాయమైన ఒక దేవుడి దర్శనం అందరికీ ఆ భాగ్యం కలగాలని మరొకసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అధికారులు కానీ అనధికారులు కానీ స్పెషల్లీ ఎలక్షన్ యంత్రాంగానికి చాలా క్రూషియల్ ఇయర్. సో మనం గత త్వరలో కూడా మనము ఎలక్షన్స్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో భాగమైన దాని ఒక మంచి ప్రక్రియను మనం చూడబోతున్నాము. అలాగే యువతరాన్ని ఎంకరేజ్ చేసేసి మనకు ఉత్సాహభరితంగా అందరూ కూడా ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మధ్య ఓటింగ్ని మనము ప్రమోట్ చేసే విధంగా మనకు అందరూ అలాగే అందరికీ కూడా ఇప్పుడు పండితులు చెప్పారు. I think మనకి ఆదాయ వ్యయాల వ్యయాలకు సంబంధించి అందరికీ అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే రాజపూజ్యం అవమానం విషయంలో రాజపూజ్యం ఎక్కువ ఉండి అందరికీ అవమానం తక్కువగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం ఇది.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
రాజభవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కానీ సరి సమానంగా ఉంటూ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు, పుబ్బా నక్షత్రం నాలుగు.